కల్లుగీత ఉపకులాల అభినందన సభ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కల్లుగీత ఉపకులాలకు మద్యం షాపులు పది శాతం కేటాయించి అమలు చేసినందుకు అభినందన సభ అనకాపల్లి జిల్లా కన్వీనర్ వెల్లంకి సత్యబాబు ఆధ్వర్యంలో గూండాల జంక్షన్ వద్ద వారి నివాసం వద్ద జరిగింది. ఈ రిజర్వేషన్లు అందరూ సద్వినియోగం చేసుకోవాలని, ప్రలోభాలకి లొంగవద్దని గీతా కులస్తులకు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీ యువత సాధికారత రాష్ట్ర కన్వీనర్ ఓణం శ్రీనివాసరావు, పోలవరపు త్రినాథ్, పూడి త్రినాథ్, పిట్ల రమణ, పిట్ల బుడ్డీస్, యాండ్రా రామకృష్ణ, సన్యాసరావు, యాత సాధికార సమితి రాష్ట్ర నాయకులు కట్టా మాణిక్యం, పితని శ్రీనివాసరావు, కుందూరు అప్పలరాజు, పిల్లి శివ, నెల్లి వేమాలయ, కన అనకాపల్లి జిల్లా ఇరవై నాలుగు మండలాల నుంచి యాత శెట్టి బలిజ సంఘ సభ్యులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
గీత కార్మికులకు ఉపాధి నిమిత్తం కొన్ని షాపులు ఇవ్వాలని కేటాయించారు. ఆ కేటాయించింది తెలంగాణలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చారు. దాని ప్రకారం మేము ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ అడిగాం, టెన్ పర్సెంట్ ఇచ్చారు. ఈ టెన్ పర్సెంట్ అంటే గీత కార్మికులు ఉద్దేశం మనసులో పెట్టుకుని ఇచ్చింది. చాలా అతి కష్టంగా ఏ కులానికి లేనిది మనకి ఇచ్చారంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఒక జిల్లాలోని పదిహేను షాపులు ఇవ్వాలంటే ఆ షాపుల్లోని చాలా గ్రేట్ అనమాట. దీనివల్ల గవర్నమెంట్కి ఎంత లాస్ అంటే సంవత్సరానికి నాలుగు కోట్ల యాభై లక్షల పైనే ప్రాపర్టీ మనకి అందుబాటులోకి మనకి ఇచ్చేలాగా ఉంది. ఎలాగంటే ఫిఫ్టీ పర్సెంట్ ఒక షాప్ దగ్గర డిస్కౌంట్ అంటే అరవై ఐదు లక్షలు ఉన్న షాప్ని మనం ముప్పై రెండు లక్షల యాభై వేలకి మనకి ఇస్తున్నారు. పదిహేను షాపుల మీద లెక్కేసుకుంటే పదిహేను మూళ్ళు ముప్పైలు పదిహేను ముప్పై లక్షలు లెక్కేసుకుంటే నాలుగు కోట్ల యాభై లక్షలు. ఈ రెండు లక్షలు కూడా పరిధిలో తీసుకుంటే ఐదు కోట్ల రూపాయల సంవత్సరానికి ఒక కళ్ళు మన ఈ కళ్ళు వృత్తి కులాలకు సంబంధించిన గౌడ, చెట్టుబంజి, యాత, శ్రీశయన, ఈడిగ, గౌన ఇలా ఈ కులాలకి మన చంద్రబాబు నాయుడు గారు ఒక ఫలం అనేది ఒక తిరుపతి లాడు లాంటిది మనకు పెట్టారు. ఈ ఫలాన్ని మనం అందరినీ అందరూ కలిసి పంచుకొని తింటే చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే మనలోని కొంతమంది ఉన్నారు, దీనివల్ల వచ్చేది ఆ ఒక్కటి. ఎలాగంటే గవర్నమెంట్ ఇచ్చేది ఐదు కోట్ల రూపాయల సంవత్సరానికి మనకి ఇస్తున్నారు ఒక్క నియోజకవర్గానికి, అంటే జిల్లాకి జిల్లాకి ఏడు షాపులకే వస్తున్నాయి కదా. అలాగా స్టేట్ మొత్తం మీద మన కులాలన్నీ చూసుకుంటే వేల కోట్ల రూపాయలు మనకి మన కులానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు దీన్ని మనకి ఇస్తున్నారు. అది చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే మన ఏ కులానికి లేదు అది, మన మన కులానికి సంబంధించిన మన కులానికి కోవలో చెందిన వారికే చెందుతుంది అది. అలాగే ఇందులో తప్పుడు పనులు చేసి మన కులానికి ఇచ్చింది వేరే వాళ్ళతో పొత్తులు పెట్టుకొని చేస్తే వాళ్ళకి కూడా లాస్ అనేది ఎలా, నష్టం అనేది ఎలా ఉంటుందంటే అది కూడా ఇందులో ఉంది, భాగమై ఉంది మనకి.